హాయ్ అందరికీ, ఈరోజైతే నేను మీకు ఒక రెసిపీ చేసి చూపిస్తాను. ఇది నా స్టైల్లో ఎలా చేశాను అనేది మీరైతే వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్ట్ ఉంటుంది. నేను కూడా ఇది సెకండ్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా కుదిరింది. నా రెసిపీ మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను. ఇక్కడ చూసారు కదా, chukkakura తీసుకున్నాను నేను. ఒక మూడు కట్టలు అయితే తీసుకున్నాను. దానికి ఒక టమోటా తీసుకోండి, అలాగే టూ ఆనియన్స్, అలాగే త్రీ ఫోర్ గ్రీన్ చిల్లీ తీసుకోండి. నేనైతే ఆకుకూరను మంచిగా వేరుకుని క్లీన్ చేసుకుని కట్ చేసేసుకున్నాను. ఇక్కడ మనం చూసారు కదా, టమోటా, ఆనియన్ అలాగే గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి పెట్టేసేసుకుందాము. మనమైతే స్టార్ట్ చేసేసుకుందాం. ఇక్కడ చూసారు కదా, బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ తీసుకుని పోపు పెట్టుకుందాము. పోపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అలాగే చిన్నుల్లిపాయలు వేసుకుని మంచిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. వేసుకుని మనం కొంచెం ఆ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసి మీరైతే ఒకసారి అట్లా కలుపుకోండి. తర్వాత వచ్చేసి కట్ చేసుకున్న టమోటా కూడా వేసుకోండి. టమోటా కూడా మనకి ఆ పచ్చిదనం పోయే వరకు కూడా మనం మంచిగా నూనెలో అయితే వేయించుకోవాలి. అప్పుడే మనకైతే కూర టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, కొంచెం టమోటా వేగిన తర్వాత నేనైతే చాలా తక్కువ ఉప్పు అయితే వేసాను. ఆ ఉప్పు కూడా వేసి మీరు ఒకసారి అట్లా కలిపేసేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనం మూత పెట్టేసి అట్లా వదిలేసేద్దాము. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ అయితే ఎంత మంచిగా అయితే పైకి వచ్చిందో. అప్పుడు మనం చుక్కకూరని వేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అసలు వేడి అన్నంలో నెయ్యి వేసుకుని అసలు కూర తింటే అసలు ఎంత టేస్ట్గా ఉందో. ఎప్పుడైతే పప్పులో వేసుకుని చేసుకుంటాము ఆ కూర కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కందిపప్పు లేకుండా ఎలా చేసుకోవాలి సింపుల్గా, మనకి చాలా తొందరగా అయిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. మీరైతే తప్పకుండా చూడండి. ఇక్కడ చూసారు కదా, ఆకుకూర వేసిన తర్వాత మనకి ఏ ఆకుకూరలో అయినా మనకి చాలా వాటర్ అయితే వస్తుంది. ఆ నీరంతా విగిరిపోయే వరకు మనమైతే ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. మీరు ఇక్కడ వాటర్ వచ్చినప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని మీరైతే కూరని అట్లా తిప్పుతూ ఉండండి, లేదంటే మళ్ళీ మాడిపోయి మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది. అసలు కూర ఇట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంది. అసలు కందిపప్పు కాకుండా మనం అదే పప్పు కూర కాకుండా ఇలా ఒట్టి కూర చేసుకున్నా కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఇప్పుడు ఆ నీరంతా కొంచెం విగిరిపోయిన తర్వాత అప్పుడు కొంచెం అయితే కారం వేసుకుందాం. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీ వేసాం కదా, ఒకసారి కారం కూడా వేసేసి తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసేయండి. మనకు అది మంచిగా ఉడుకుతుంది. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్లో కొంచెం సాల్ట్ అయితే వేసాను. మళ్ళీ ఇక్కడ చూసుకుని మీరైతే సాల్ట్ వేసుకోండి. చూడండి, మనకి అసలు గ్రేవీ లాగా ఎంత బాగా వచ్చిందో. ఈ కూర వచ్చేసి మనకు మామూలుగా chukkakura పుల్లగా ఉంటుంది కదా, అసలు చపాతీలో కూడా ఈ కూర అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా అయితే chukkakura రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నా రెసిపీ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. బాయ్.